హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో పేపర్కి raw material ఎలా తయారు అవుతుంది అనేది చూపించబోతున్నాను. వీటిని subabul చెట్లు అంటారు. వీటిని పేపర్ తయారీకి ఎక్కువగా ఉపయోగిస్తారు. వీటితో పాటుగా వీటిని nilgiri చెట్లు అంటారు. వీటిని కూడా పేపర్కి కానీ జెండు బొమ్మ తయారీకి కానీ ఎక్కువగా ఉపయోగిస్తారన్నమాట. బాబు చెట్లు, nilgiri చెట్ల యొక్క మొద్దులని ఇలా ట్రాక్టర్ల పైన తీసుకొని వస్తారు. సో తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఒక మిషన్ ఉంటుంది. ఆ మిషను ఏంటంటే పైన బెరడు మొత్తం తీసేస్తుంది అన్నమాట. చూసారా, ఇక్కడ మీరు చూసారంటే ఆ ట్రాక్టర్కి ఆ మిషన్ అటాచ్మెంట్ అయి ఉంది. చూడండి, అక్కడ తిరుగుతూ ఉంది. ఆ తిరిగేది ఏం చేస్తుంది అంటే ఆ బెరడు తీసేస్తుంది అన్నమాట. చూడండి ఎలా ఉందో తిరిగేది. ఇది ఆ మిషన్ తిప్పేస్తూ ఉంటుంది. పక్కన వ్యక్తి చూసారా, ఆ బెరడు మొత్తం ఒక సైడ్కు తీస్తున్నారు అన్నమాట ఈ వీడియోలో. ఇక్కడ చూసారంటే వీళ్ళు ఆ subabul చెట్ల యొక్క మొద్దులన్నీ లోపలేస్తున్నారు ఆ మిషన్లో. చూసారా, ఇవి అంత బెరడుగా ఉన్నాయన్నమాట. ఈ బెరడుగా ఉన్న అన్ని మొద్దుల్ని వాళ్ళు తీసుకొని ఆ మిషన్స్లో వేస్తే ఆ మిషన్ ఏం చేస్తుందంటే ఆ బెరడు మొత్తం తీసేసి ఓన్లీ మొద్దునుస్తుంది అనమాట. పైన పైన తోలు మొత్తం తీసేసి ఓన్లీ ఆ యొక్క మొద్దులను ఉంచుతుంది. సో వీళ్ళ ముగ్గురు పని ఏంటంటే ఆ పెద్ద పెద్ద మొద్దులు తీసుకోవడం, ఆ మిషన్స్లో వేయడం, తీయడం, ఆ మిషన్లో వేయడం, అది ఇలా ముగ్గురు పని. ఇప్పుడు మనము ఆ మిషన్ ఎలా వర్క్ అవుతుంది, అసలు ఆ బెరడు ఎలా తీస్తుందో చూద్దాము. సో చూసారా, ఇక్కడ ఆ మిషన్ లోపల ఉంది. అదేంటంటే ఆ మొద్దులు వేసిన మొద్దులు ఏం చేస్తుందంటే ఆ పైన బెరడంతా తీసేసి బెరడంతా ఒక సైడ్కి, మొద్దులనంతా ఒక సైడ్కి ఇలా డివైడ్ చేస్తుంది. చూసారా, ఇది మొత్తం అలా డివైడ్ చేస్తుంది అనమాట. ఇప్పుడు ఎలా డివైడ్ చేస్తుందో మనము లోపల చూద్దాం. ఇదే లోపల ఎలా ఉంటుంది చూసారా. వీళ్ళంతా ఇటువైపు వేస్తూ ఉన్నారు మొద్దుల్ని, అంటే వాటికి బెరడు బెరడు ఉంది. మీరు ఎండ్లో చూసారంటే ఎండ్లో ఉన్న మొద్దులకి బెరడు లేదు, అంటే బెరడు మొత్తం తీసేసింది అది. ఆ తీసేసిన బెరడు తీసేసిన మొద్దులు మొత్తం ఎండుకి వెళ్ళిపోతున్నాయి, బెరడున్న మొద్దులు మొత్తం యువతలు ఉన్నాయి. సో మధ్యలో ఇది ఆ బెరడు అనేది తీస్తూ ఉందన్నమాట.
సో ఫ్రెండ్స్ చూసారా, కింద మొత్తం బెరడు ఉంది. ఈ బెరడంతా కిందికి వస్తుంది, మొద్దు మాత్రం అవతల సైడు సైడ్కి వెళ్ళిపోద్ది. సో ఇదంతా ఏంటంటే ఒక టీం వర్క్. సో కొంతమంది ఏంటంటే మొద్దులు లోపలేస్తారు, కొంతమంది ఏంటంటే లోపల వేసిన మొద్దులు బయటికి తీసేసి, అంటే మంచి మొద్దులు బయటికి తీసేసి వాటిని లారీలకు ఎక్కిస్తారు. కొంతమంది ఏంటంటే ఒక వ్యక్తి ఏంటంటే కింద ఉండి ఆ బెరడు మొత్తం సైడ్కి లాగుతాడు, ఎందుకంటే లేకపోతే బెరడు ఎక్కువైపోద్దని సైడ్కు లాగుతూ ఉంటాడు. సో ఇది టీం వర్క్. సో ఇది చాలా ఇంపార్టెంట్. ఏ ఒక్కరు లాగిపోయినా కూడా వర్క్ ఆగిపోద్ది అన్నమాట. సో మనం ఈ వీడియో నుంచి టీం వర్క్ ఎలా ఉంటుందో కూడా తెలుసుకోవచ్చు. చూడండి ప్రాసెస్ ఎలా ఉందో చూసారా. ఇదంతా కింద ఉన్న బెరడు, అంటే దానిపైన తోలు అన్నమాట, తీసేసింది మిషన్ తీసేసింది. సో అది కింద పడతా ఉంటుంది. మనం ఏంటంటే అక్కడ ఉంది కదా, దాంతో తీసుకొని అది తీ పార లాంటిది తీసుకొని మన మా బెరడు అనే దాన్ని సైడ్కి వేస్తూ ఉండాలి. ఈ వ్యక్తి ఏంటంటే ఆ పని చేస్తాడు, ఆ బెరడు అంతా తీసేస్తూ ఉంటాడు అనమాట. చూసారా కదా, అవతల నుంచి చూసారా తీస్తూ ఉన్నాడు. ఎందుకంటే అది నిండిపోద్ది, లేకపోతే అది నిండిపోద్దని ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే ఆ బెరడంతా తీసేస్తూ ఉంటాడు. సో చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇదంతా టీం వర్క్ అనమాట. టీంలో అంతా కరెక్ట్గా పనిచేస్తేనే ఇది వర్క్ కరెక్ట్గా ఉంటుంది, లేకపోతే వర్క్ ఆగిపోతుంది.
లోడ్ ఎక్కిస్తున్నారు. ఈ మొత్తం లారీకి లోడ్ ఎక్కిస్తారు. అంటే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా వీళ్ళు ఇదే పని స్టార్ట్ నాన్ స్టాప్గా చేస్తూనే ఉంటారు. ఒక లోడ్ మొత్తం వాళ్ళు ఫుల్ చేయాలి. సో లోడ్ మొత్తం ఫుల్ అయినాక ఈ మెటీరియల్ అంతా, ఈ రా మెటీరియల్ అంతా మనకి భద్రాచలం వెళ్తుంది. భద్రాచలంలో పేపర్ తయారవుద్దంట. సో భద్రాచలం వెళ్ళి అక్కడ పేపర్ తయారు చేస్తారు ఈ ఈ మెటీరియల్ తోటి.